కరీంనగర్ నూతన నగర కమిటీ ఎన్నిక తెలంగాణ భీం అంతర్రాష్ట్ర ఉపాధ్యక్షులు అయినపల్లి చంద్రయ్య ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా నూతన అధ్యక్షులు లింగంపల్లి వెంకటేష్ ఆధ్వర్యంలో కరీంనగర్ నగర కమిటీ అధ్యక్షులుగా చెలమల్ల రవీందర్ రారిని, ఉపాధ్యక్షులుగా గసికంటే వారిదర్శన్, ప్రధాన కార్యదర్శిగా చంటి కుమార్, కార్యదర్శిగా గాలిపల్లి సతీష్, సంయుక్త కార్యదర్శిగా శనిగరం మూడ్, కోశాధికారిగా అక్కుల పర్మజములు, ప్రచార కార్యదర్శులుగా సంపత్ కృష్ణ, సిరిసిల్ల రాజేంద్రలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు లింగంపల్లి వెంకటేష్. నేను భీమ్ ఆర్మీ నూతన కమిటీ జిల్లా ప్రెసిడెంట్ను. ఈరోజు కరీంనగర్ కూడలిలో నూతన మండల్ సారీ టౌన్ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
టౌన్
ఈ యొక్క దానికి రవీంద్ర చిలిమెల రవీందర్ అన్న గారిని ఏకగ్రీవ తీర్మానం చేశాము. అంబేద్కర్ గారి ఆశయాలకు, పూలే గారి ఆశయాలకు మరియు కాన్షీరామ్ ఆశయాలకు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ కూడా నీతి నిజాయితీలతో కూడిన వ్యవస్థను నిర్మించడానికే ఈ యొక్క భీమ్ ఆర్మీ బలోపేతం చేయడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.
సంఘం.
జై భీమ్. నా పేరు చెలిమల్ల రవీందర్, వావిలపల్లి. నేను కరీంనగర్ నగర అధ్యక్షునిగా ఏకగ్రీవంగా భీమ్ ఆర్మీ సభ్యులు, ప్రెసిడెంటు, జిల్లా ప్రెసిడెంటు, స్టేట్ వైస్ ప్రెసిడెంటు గారు నన్ను ఏక మరియు మిగతా సభ్యులతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి నేను న్యాయంగా, దీనికోసం నేను ఏదైనా నిజాయితీగా, నీతిగా ఇవన్నీ నేను ఈ భీమ్ ఆర్మీకి సంబంధించిన రూల్స్ ప్రకారంగా నేను మెదులుకుంటానని, నా ఇష్టపూర్వకంగా నేను ఆత్మసాక్షిగా మంచిగా చేస్తానని నా యొక్క విన్నపం ప్రమాణం చేసి చెప్తున్నా.
విన్నపం దళితుల హక్కుల కొరకు.